పుట్టపర్తిలో జన్మించారు. తండ్రి పేద వెంకప్పరాజు, తల్లి ఈశ్వరమ్మ. బాబా పుట్టిన క్షణంలో ఇంటిలో ఒక అద్భుతమైన సుగంధ వాసన వ్యాపించిందని పెద్దలు చెప్తుండేవారు. గ్రామంలో ఆశ్చర్యకరమైన శాంతి, సౌఖ్యం కనిపించిందని ప్రజలు ఇంకా చెప్పుకుంటారు. బాబా జన్మం నుంచే ఒక దివ్యమైన శాంతి, మాధుర్యం ఉన్న శిశువుగా అందరికీ కనిపించేవారు. బాబా గారిని చిన్నప్పుడు ఊర్లో వాళ్ళు రాజు అని పిలిచేవాళ్ళు. ఇతర పిల్లలతో పోలిస్తే ఆయన ప్రవర్తన ఎంతో ప్రత్యేకం. ఎల్లప్పుడూ చిరునవ్వు, అందరికీ సాయం చేయడం, కోపం లేకుండా మాటల్లో మాధుర్యం, జంతువులైన మనుషులైన ప్రేమతో మాట్లాడటం. అతను చిన్న వయసులోనే భజనలు చేయటం, వేద మంత్రాలు పాడటం, పిల్లలకు మంచి మాటలు చెప్పడం లాంటివి చేసేవారు. రాజు బాల్యం ఒక ఆశ్చర్యకరంగా ఉండేది. బాబా చిన్నప్పటి నుండే కొన్ని చిన్న చిన్న అద్భుతాలు చూపించేవారు. ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టే సమయానికి రాజు ఎవరికీ చెప్పకుండా భజన పాడడం ప్రారంభించేవారు. గ్రామంలో ఎవరైనా బాధలో ఉన్నప్పుడు రాజుతో రెండు మాటలు మాట్లాడగానే శాంతి అనిపించేదట. చిన్ననాటి నుండే ఆయనకు ఉన్న జ్ఞానం పెద్దలకు ఆశ్చర్యం కలిగించేది. ఒక్కోసారి ఎవరైనా అనారోగ్యంలో ఉన్నా అతను ప్రేమగా మాట్లాడితే వారికి ధైర్యం, నమ్మకం కలిగేదంట. పద్నాలుగేళ్ల వయసులో ఒకరోజు స్కూల్ నుండి తిరిగి వచ్చిన రాజు ఇంట్లో కూర్చొని ఇలా చెప్పుకొచ్చారంట. నేను ఇక మీ రాజు కాదు, నేను సత్యసాయిగా వచ్చాను. ప్రేమ, శాంతి, సేవ ఇవే నా స్వభావాలు. ఈ మాటలతో ఆయన తన అవతార స్వరూపాన్ని ప్రపంచానికి ప్రకటించారంట. ఆ రోజు పుట్టపర్తి గ్రామం పేరు మారిపోయింది. ప్రపంచం మొత్తం ఆయన పేరును వింటూ వచ్చింది. బాబా జీవితం మొత్తం సేవ, ప్రేమ, మానవత్వం మీదే కేంద్రీకృతమై ఉండేది. ఆయన నిర్మించిన సేవా కార్యక్రమాలు ఉచిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, ప్రపంచ స్థాయి చికిత్స, కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పేదలకు, ధనికులకు అందరికీ సమానంగా ఉచిత విద్యా సంస్థలు, బాలల కోసం స్కూల్స్ నుంచి యూనివర్సిటీల వరకు మొత్తం విద్య ఉచితంగా అందించబడేది. త్రాగునీటి ప్రాజెక్టులు, నీటి సమస్యతో బాధపడుతున్న అనేక ప్రాంతాలకు శుద్ధమైన నీటిని అందించే భారీ ప్రాజెక్టులు ప్రారంభించారు. అలాగే ఆధ్యాత్మిక కేంద్రాలు, ప్రపంచ నలుమూలల నుండి వచ్చే లక్షలాది మంది భక్తులకు శాంతి, ఆధ్యాత్మికత, భజనల వాతావరణం ఇవన్నీ చూసి పుట్టపర్తిని ప్రేమ, సేవ, శాంతి కేంద్రం అని అంటుండేవారంట. బాబా ఎల్లప్పుడూ ఒకే సందేశం అందరికీ చెప్తుండేవారంట. ప్రేమే ధర్మం, ప్రేమించండి, ప్రేమను పొందండి, సేవ చేయండి, శాంతిని పొందండి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇదే పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా గారి పవిత్రమైన జన్మ చరిత్ర. మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని పౌరాణిక కథలు, భక్తి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Om Shri Sairam. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం శ్రీ సాయిరామ్ అని కామెంట్ చేయండి.